హాయ్ ఫ్రెండ్స్, మనం చూస్తుంది శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి అండి. ఇక్కడ శివలింగం ఒక ప్రత్యేక ఆకారంలో ఉంటుంది. సంవత్సరంలో 365 రోజులు శివలింగం క్రింద నుంచి జలధార ఊరుతూనే ఉంటుందండి. బుగ్గ అంటే నీటి ఊట. వర్షాలు లేకపోయినా సరే, నీటి వనరులు ఎండిపోయినా సరే ఇక్కడ శివలింగం క్రింద నీరు మాత్రం ఊరుతూనే ఉంటుందండి. ఈ పుణ్యక్షేత్రం పూర్తిగా నల్లరాతితో నిర్మించబడి ఉంటుంది. ఇక్కడ శివలింగం స్వయంభులింగం. ఇక్కడ శివలింగం పశ్చిమాభిముఖంగా ఉంటుందండి. వేరు వేరు టెంపుల్లో వేరే రకంగా ఒక సైడ్లో ఉంటే ఈ టెంపుల్లో మాత్రం పశ్చిమాభిముఖంగా ఉంటుంది. ఈ ఆలయం అద్భుతమైన శిల్పాలతో సౌందర్యంతో ఉంటుంది. ముఖమండపంలోని స్తంభాలను తాకితే సప్తస్వరాలు ప్రతిధ్వనిస్తాయని అంటారు. మండపంపై రాతి పుష్పాలు, ఆలయంపై విజయనగర పాలకుల యొక్క రాజముద్రిక, కైవల్యస్యాలు, సూర్యచంద్రులు, కత్తి కనిపిస్తాయి. త్రేతాయుగంలో పెన్నా నది తీరంలో శ్రీరామచంద్రుల చేత ప్రతిష్ఠించబడిన లింగం కావటం చేత రామలింగేశ్వరుడుగా ఇక్కడ స్వామివారు పూజలు అందుకుంటున్నారు. బ్రాహ్మణుడైన రావణుణ్ణి చంపటం వల్ల వచ్చే శాపం నుంచి విముక్తి కొరకు సాక్షాత్తు శ్రీరామచంద్రుడే చాలా చోట్ల శివలింగాలను ప్రతిష్ఠించారు. అలా ప్రతిష్ఠించబడిన శివలింగాలలో ఈ ఆలయం కూడా ఒకటి. రామాచార్య అనే శిల్పకారుడు 650 మంది సహాయకుల సహాయంతో కొన్ని సంవత్సరాల పాటు కష్టపడి ఈ ఆలయాన్ని నిర్మించారండి. ఈ ఆలయ ఆవరణలో కుడివైపున వీరభద్ర, చండీ ఆలయాలు, కళ్యాణ మండపం, రామాలయం, పార్వతీదేవి ఆలయాలు ఉన్నాయి. ప్రతి సంవత్సరం మాఘమాసం బహుళ అష్టమి మొదలు పాల్గొన మాసం శుద్ధ తదియ వరకు 11 రోజుల పాటు రామలింగేశ్వర స్వామికి బ్రహ్మోత్సవాలు జరుగుతాయండి. పురాతన ఆలయం ప్రక్కనే ఉన్నది పెన్నా నది. కొంచెం కూడా వాటర్ లేవండి అక్కడ. డైరెక్ట్గా స్వామివారిని చూపించకూడదంటండి. చూడండి, ఇక్కడ దర్శించుకోండి వీడియోలో. ఇక్కడ వాటర్ లేవండి. నది మొత్తం చూడండి, నది మొత్తం ఎండిపోయింది. కొంచెం కూడా వాటర్ లేవు, మొత్తం ఎండిపోయింది. ఇక్కడ స్వయంభుగా వెలిసిన శివలింగానికి శ్రీరాముడు పూజలు చేసినట్లు చెప్తారు. ఉత్తరం వైపు ఉన్న ద్వారం ఈ గోపురం మధ్యలోనే ఆగిపోవడానికి ఒక ముఖ్య కారణం ఉంది. ఉత్తరం వైపు ఉన్న ద్వారానికి శిల్ప సంపద చాలా అద్భుతంగా ఉందండి, చిత్రీకరించారు. ఈ ద్వారాలు ఇరువైపులా నాట్యకారులు మరియు శ్రీ మహావిష్ణువు దశావతారాలను చాలా అద్భుతంగా చిత్రీకరించారు శిల్పకారులు. చాలా ఎక్సలెంట్గా చేశారండి. చూడండి, చాలా బాగుంది కదా.
కాశీలో దేవాలయం వెనుక శ్మశానం ఏ విధంగా ఉంటుందో అలాగే ఈ బుగ్గ రామలింగేశ్వర స్వామి ఆలయం వెనకాల కూడా ఒక శ్మశానం ఉందండి. ఆ ఆలయ నిర్మాణం జరిగే సమయంలో కాశీ మాదిరిగా ఇంకొక దేవాలయం నిర్మించడం అరిష్టమని పండితులు చెప్పడంతో ఈ మహాద్వారం మరియు గోపుర నిర్మాణాన్ని మధ్యలోనే ఆపివేశారండి. ఇక్కడ శివుడు స్వయంభూ కాబట్టి నిర్మాణాన్ని అర్ధాంతరంగా ఆపివేసిన దోషం ఉండదని అన్నారు. మామూలుగా అయితే అసలు ఆ లెక్క ఆపకూడదు పూర్తి చేసేవాళ్ళు, కానీ ఆపినా ఏం కాదు, స్వామివారు కదా ఏం కాదు అన్నందువల్ల ఆపివేశారు. అందువల్ల ఈ గోపురాలు మధ్యలోనే ఆపివేయడం జరిగిందండి. అద్భుతమైన శిల్పకళా రత్నం, స్థల పురాణంతో కలిసి చూడాల్సిన దివ్యక్షేత్రం బుగ్గ రామలింగేశ్వర స్వామి టెంపుల్. 15వ శతాబ్దంలో విజయనగర సామ్రాజ్యంలో ప్రముఖ నాయకుడు పెమ్మసాని రామలింగనాయుడు నిర్మించారంటండి ఈ టెంపుల్. ఈ ఆలయంలో ఉన్న లింగం చాలా ప్రత్యేకమైనది. ఒక సహజ అండర్ గ్రౌండ్లో నీటి మూలం నుండి నీళ్లు వస్తూనే ఉంటాయండి. నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయో తెలీదు, కానీ ఎవ్రీడే 365 రోజులు నీళ్ళు వస్తూనే ఉంటాయి. అందుకే దీన్ని బుగ్గ అని పేరు వచ్చింది. ఆయన పేరు రామలింగనాయుడు కాబట్టి స్వామికి రామలింగేశ్వర అనే పేరు వచ్చింది. ఈ స్థలంలో శ్రీరాముడు శివుణ్ణి పూజించాడని కూడా స్థల పురాణం చెప్తుంది. ఈ ఆలయ శిల్పకళను చూసిన వెంటనే హంపి గుర్తుకొస్తుందండి. సేమ్ హంపీలో ఉన్నట్టు అనిపిస్తుంది. రామాయణం, మహాభారతం పురాణాలపై ఆధారపడి ఉన్న శిల్పకళ ప్రతి గోపురం స్తంభాలలో కనిపిస్తాయి. విజయనగర కాల వైభవం ప్రతి చిన్న నక్షత్రంలో కనిపిస్తుందండి. ప్రాముఖ్యంగా నంది మండపం చాలా ఫేమస్. అది నక్షత్ర సీలింగ్తో కనిపించడంతో చాలా కష్టపడ్డారంట. కష్టపడితేనే కదండి ఫలితం దక్కేది. ఈ టెంపుల్లో రామలింగేశ్వర స్వామిని చాలా భక్తితో దర్శించుకుంటారు. స్వామిని పూజించేవారు మానసిక శాంతి, ఆరోగ్యం, సంపద పొందుతారని నమ్మకం ఉంది. ఈ లింగం క్రింద నుంచి ఎప్పటికీ ఆగని నీటి ప్రవాహం వస్తూనే ఉంటుందండి. అది ఒక దేవుని మిస్టరీలా ఉంది. చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది అసలు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. ఫ్యామిలీతో వచ్చి విజిట్ చేయండి, చాలా చాలా బాగుంది. ఫ్రెండ్స్తో వచ్చి ఇంకా ఎక్సలెంట్గా ఎంజాయ్ చేయొచ్చండి. టెంపుల్ అయితే చాలా బాగుంది.
ఇక్కడికి వచ్చేవాళ్ళు అనంతపురం జిల్లా తాడిపత్రిలోని ప్రాచీన శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి ఆలయం అంటే తెలుస్తుందండి. చాలా బాగుంది, అనంతపురం జిల్లాలో ఉంది. చాలా చాలా బాగుంది టెంపుల్ అయితే. మీరు దగ్గరకు వచ్చి చూస్తే కానీ దాని ప్రత్యేకత మీకు అర్థం కాదు. చాలా బాగుందండి, ఎక్సలెంట్గా. వీడియో చూసినందుకు thank you for watching. పైన కనిపిస్తున్నదే అండి నక్షత్ర సీలింగ్తో కనిపించడంతో చాలా కష్టపడ్డారు. ఆ నక్షత్రంలా ఉన్న డిజైన్ని చేయడానికి చాలా కష్టపడ్డారంట. బాగుంది.